డైనింగ్ టేబుల్ సంబంధించి సో ఇప్పటి వరకు అనుకున్నాం కదా డైనింగ్ టేబుల్ కాస్ట్ ఎట్లా ఉంటాయని చెప్పేసి. ఈ మధ్య కాలంలో కాస్త ఫ్యాషనబుల్గా అనిపించింది ఏంటంటే మార్బుల్తో మార్బుల్తో డైనింగ్ టేబుల్స్ అండ్ కుషన్స్ చాలా ఇంపార్టెంట్. చూసారు కదా, మహారాజా కుర్చీస్ అనుకుంటాం కదా ఎక్కువగా మహారాజులు కూర్చుండే టైప్లో అని. సో ఇది చూస్తే కనుక మనకు అలానే అనిపిస్తుంది. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ సిక్స్ మెంబర్స్ అయితే సిట్టింగ్ ఉంది, సిక్స్ మెంబర్స్ అండ్ మార్బుల్. దీని కాస్ట్ ఎంత ఉంటుంది? చాలా ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? అదేం కాదు, చాలా తక్కువ కాస్ట్. అంటే zero zero to seventy five percent వరకు కూడా discount, up to seventy five percent discount అని అని చెప్పిన తర్వాత ఎందుకు ఎక్కువ కాస్ట్లో ఇస్తారు మీకు చెప్పండి? చాలా తక్కువ కాస్ట్. మీకు తెలిసి మార్బుల్ డైనింగ్ టేబుల్ ఎంత కాస్ట్లో ఉంటుంది చెప్పండి బయట? దానికంటే మాత్రం ఇక్కడ తక్కువ కాస్ట్ ఉంటుంది. కావాలంటే ఒకసారి వచ్చి షాప్ నుంచి విజిట్ చేసిన తర్వాత మీరే చెప్తారు ఖచ్చితంగా ఈ షోరూంలో కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంది అని చెప్పేసి. సో ఇంతే కాదు, ఓన్లీ మార్బుల్స్లోనే డైనింగ్ టేబుల్స్ ఉన్నాయా అని కాదు, మార్బుల్స్ డైనింగ్ టేబుల్స్లో చాలా చైర్స్ అయితే చాలా చాలా మోడల్స్ వస్తున్నాయి. మార్బుల్స్ కామన్ అయినా ఇందులో కలర్స్ ఉన్నాయి. అండ్ మరొకటి కూడా ఉంది మనకి, ఇందులో ఓన్లీ సిక్సే కాదు ఫోర్ సిట్టింగ్ కూడా ఉంది. మీకు ఎలా కావాలంటే అలాగా. ఇప్పుడు మీకు నేను ఒక డిఫరెంట్ ఆఫర్లో ఉన్న డైనింగ్ టేబుల్ చూపించబోతున్నాను. ఇప్పటి వరకు కూడా మార్బుల్స్కి సంబంధించి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందో, మినిమం వన్ ల్యాక్ అబోవ్ ఉంటుందేమో అని చెప్పేసి అందరూ భయపడి ఉండొచ్చు. బట్ ఇప్పుడు చాలా రీజనబుల్ కాస్ట్, అంటే గ్లాస్తో చాలా చాలా బాగుంది. ఈ చూసారు కదా, ఫోర్ సీటర్స్, చిన్న ఫ్యామిలీ చక్కగా హ్యాపీగా కూర్చుని తినచ్చు ఫుడ్. సో ఈ డైనింగ్ టేబుల్ వచ్చి చాలా ఆఫర్లు అయితే ఉంది. దీని కాస్ట్ ఎంత అని అనుకుంటున్నారు? ఒకసారి ఎక్స్పెక్ట్ చేయండి, ఎంత ఉండొచ్చు మినిమం? నేను చెప్పమంటారా? Twenty four thousand nine hundred ninety nine rupees, అంటే ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎంత రీజనబుల్ కాస్ట్ అంటే విత్ గ్లాస్ ఫోర్ సిట్టింగ్. ఇది చూడడానికి కూడా చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. అంటే మనకి బ్యాక్ సైడ్ వుడ్ ఉన్నా సరే కింద సిట్టింగ్ వచ్చేసరికి చాలా కుషన్ ఉందన్నమాట. సో కంఫర్టబుల్గా ఉండొచ్చు, ఒక ఫోర్ మెంబర్స్ ఈజీగా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. గ్లాస్ ఇది అనేది చాలా బాగుంటుంది కదా మనకి. అంటే దీంట్లో బ్యాక్ సైడ్ చూస్తే కొంతమంది అనుకుంటుంటారు గ్లాస్ కదా, గ్లాస్ చాలా కాస్ట్ ఉంటుందేమో అని చెప్పి. ఏమి